ఎంత కృత్రిమ చూడండి బోడకాకరకాయలు. దీన్ని ఆ కాకరకాయ, దీన్ని ఆ కాకరకాయ, బోడకాకరకాయ కాయ, బోడకాకరకాయ సై గార్డెన్ మొక్క, తీగ జాతి సై గార్డెన్ అంటే కొన్ని జాతులు ఉంటాయండి. సై గార్డెన్ ఇలా కాస్తాయి బోడకాకరకాయ. ఇవి ఎక్కడుందండి?
కంపరల్ల.
ఇది ఒక అడవి ప్రాంతాలలో చూడండి. సువిశాలమైన ప్రాంతం మా ఊరు. దట్టమైన చెట్లతోని దట్టమైన ఒక నేల జాతుకు నేలను ఆనుకునే విధంగా ఈ చెట్లు ఉన్నాయి చూడండి. పరాక్షపర బల అతి బల చెట్టు అంటారు చూడండి. బల చెట్టు ఎంత సువిశాలమైనది, ఎంత స్వచ్ఛమైనది. ఈరోజు ఒక కాన్సెప్ట్లో మనం వెళ్ళిపోతున్నాం. అందరికీ ఆయుర్వేదం శుభాభివందనములు. నా పేరు వెన్నమల్ల రవి. SUSHRUTHA PRAKRUTHI VYDHYALAYAM నా యూట్యూబ్ ఛానల్ వారికి, నన్ను కన్న తల్లిదండ్రులకు, ఆయుర్వేద మహర్షులకు, నా విద్య నేర్పిన గురువులకు నా యొక్క పాదాభివందనములు. ఆయుర్వేదాన్ని పాటించే వారికి, అభిమానించే వారికి ప్రత్యేకమైన ధన్యవాదములు. ఈ సహజ సంపదను కానీ ప్రభుత్వ ఆస్తులు కానీ కాపాడే ప్రతి వ్యక్తికి శిరసా వహించి వందనములు చెప్తూ చెప్తున్నా. ఆయుర్వేద అభిమానులారా, మీకు పక్షి ఒక ధ్వని వినిపిస్తున్నాలే అంటే మాకు దాదాపుగా కొన్ని మీటర్ల దూరం వరకే ఆ యొక్క పక్షి ధ్వని వినిపిస్తుంది. ఏంది అది? మన జాతీయ పక్షి నెమలి. ఎంత ఔన్నత్యం అంటే దాని యొక్క దాని యొక్క పుట్టుక, వర్షం పడుతుంటే ఆ యొక్క ఎండకు సూర్యకిరణాలు పడుతుంటే అప్పుడు ఆ పక్షి కురులు విప్పి నాట్యం చేస్తుందండి. అందుకే మన దేశం అంత అందమైన దేశం. అందుకే మన ప్రాంతంలో ఉన్నది కూడా అన్నీ అందమైన ప్రాంతాలే, అన్నీ అంధకారంలోకి పోతున్నాయి. మరి దానికి ఎవరు ప్రతి ఒక్కరి బాధ్యత వహించాలి. ఇంతకుముందు ఒక ఎపిసోడ్లో చెప్పిన నెమలితోని అతి ఔన్నత్యమైన వైద్యం ఉన్నది. నెమలి ప్రాణాన్ని తీయకుండా, నెమలి ఇప్పుడు సందర్భం వచ్చింది కూడా చెప్తున్నా వినండి ఆయుర్వేద అభిమానులారా. నెమలి గుడ్లు పెడుతుంది. ఆ గుడ్లు పెట్టే సమీపంలో దాని రేట అయ్యేది అంటే దాని యొక్క విసర్జ మలము మూత్రము విసర్జించబడదు. కొద్ది దూరం తర్వాత దాని యొక్క ఈకలుగా దాని మలము విసర్జించబడుతుందండి. మంచిగా గుర్తుంచుకుని మంచిగా సందర్భం వచ్చింది చెప్తానా.
ఐబీపీ కొలెస్ట్రాల్ ఎక్కువయ్యో అన్ఎక్స్పెక్ట్ మొత్తం స్ట్రోక్ వస్తుందండి. వస్తే ఏం చేస్తారు? నాసండి చిన్నకారి యొక్క వైద్యుడు పట్టించుకొని ఇప్పుడు భయం అవుతుంది, లేని పిన్ ఒక చికాకులు అయితే ఎందుకని మేము చేస్తలేం. ఏదో నాటు కట్లు కట్టుకుని నాటు మంది ఇచ్చుకుని బతుకుతున్నాం తప్ప అప్పటిలాగా చేస్తలేం ప్రభుత్వ ఆదేశాల మేరకు. అయితే మంచిగానండి ఆయుర్వేదం వల్ల ఎవరికైతే వృద్ధురాలు కానీ కొందరికి గర్భిణీ స్త్రీ కానీ ఎవరైనా ఉంటారు అనుకోండి, ఉత్తగా స్పృహ లేకుండా మొత్తం స్పృహ లేకుండా మనిషి అడ్డం పడిపోతారు. ఇప్పుడు వినిపించే నెమలి యొక్క ఈకలు, నెమలి మలమూత్రం ఎక్కడైతే విసర్జిస్తూ నేల మీద విసర్జించి దాన్ని మట్టి తీసుకురండి. ఈ నెమలీకల్లో కొంచెం, ఇది నెమలీక అనుకోండి, ఇది మట్టి అనుకోండి, కొద్దిగంతా ఆ నెమలీకల్లో మట్టి కలపండి. ఏది నెమలి యొక్క మలమూత్రాలు ఎక్కడైతే విసర్జిస్తూ దాని ఒక రట్టు ఉన్నా లేకుండా లేదు నెమలీకే ఉన్నది, గింజంత ఆముదం ముక్కో లేక నూనె సుక్కో లేక ఇంట్లో ఏదైనా కొవ్వు లాంటి పదార్థం నెయ్యి ఉన్నా వెన్న ఉన్నా ఒక స్టీల్ పాత్రలో వేడి చేసి ఆ నెమలికలు అందులో వేయండి. వేస్తే గంధంలాగా నల్లగా అవుతుంది. ఆ గంధాన్ని చేతికి తీసుకొని ఆ నాలుకకు రుద్దండి. చనిపోతుంది అమ్మాయి, అబ్బాయి వాళ్ళ యొక్క స్ట్రోక్ వచ్చే వాళ్ళు స్ప్రో ఉంటే డాక్టర్లు వాళ్ళు వస్తలేరు, మన నుంచి కాదు. స్ప్రో ఒకటి కడుపు ఉబ్బుతా అంటే తగ్గుతుంటే కొంచెం శ్వాస లాగా వస్తుంది. అట్లాంటి వాళ్ళకు ఈ నాలుక లోపలికని ఏలుగు రుద్దుకొని మొత్తం రుద్దండి. ఆ భగవంతుడు ఉన్నాడు, ఆ నెమలి ఉన్నది, ఈ భూదేవి ఉన్నది. ఆటోమేటిక్గా చనిపోతుంది అన్న వాళ్ళు పది ఇరవై నిమిషాలు లేచి కూర్చుంటారండి. ఎందుకో తెలుసా? నెమలిలో నెమలి ఈకలో అంత అమూల్యమైన ప్రోటీన్స్ ఆర్గానిక్ ఎక్కువ ఉండడం వల్ల ఎప్పుడైతే మన లాలాజల గ్రంథులు నాలుక రుద్దినో ఆటోమేటిక్గా ఆ ఒక అన్నవాహిక నుంచి ఎంతో ఒక ద్రవం స్రవించి ఒక పది ఇరవై నిమిషాలు ఆటోమేటిక్గా ఒక స్పృహ వస్తుందండి. అప్పుడు వైద్యునికి ఏం అర్థం కాదు, సూచనలకి ఏం అర్థం కాదు. నేను ఇట్టా నేను సాధ్యనంత వరకు మా మధుశర్మ గురువు గారు కూర్చుండు నిలబడ్డు ఎలా ఉన్నాడో కానీ మణుగూరు, ఖమ్మం జిల్లా మణుగూరు మా గురువు గారు చెప్పిండి చిట్కా నేను సాధ్యనంత వరకు చాలామందికి నేను ఉపయోగం చేస్తాను.
పోయిండు.
ఇప్పుడు నేను వైద్యానికి పోతే నా బ్యాగులో కూడా నెమలికలు ఉంటాయండి. ఎక్కడ కనబడగా నా నెమలికలు కళ్ళ కదుకున్న వేసుకుంటా. ఎవరికైనా బాగా గ్యాస్ ట్రబుల్ లాగా వచ్చి బాగా వచ్చింది అనుకోండి, కొంచెం వేడి చేపిస్తున్న ఇట్లా రుద్దుతా. అంటే నెమలీకను కాక నాలుక మీద కాక దాని గంధం మర్దం రుద్దితే గ్యాస్ ట్రబుల్ కానీ మన యొక్క హార్ట్ అటాక్ సమయాలు కానీ స్పృహ లేని వాళ్ళు లేచి కూర్చుంటారని ఒక అర్థం. సరే, ఏదైనా కానీ ఈరోజు చెప్పబోయేది ఒక వింతమైనది, ఈ యొక్క ప్ర ప్రకృతికి వింతమైనది. సహజ సిద్ధంగా మానవుడు ఎప్పటికీ నిజసత్యముగా ఎప్పటికీ ఈ చెట్లను ఈ ప్రకృతిని పట్టుకునే ఉండి నివసించేవారు. కానీ ప్రతి ఒక్కటి అన్నిటికీ అన్వేషణ చేసి అన్వేషణ చేసి చివరికి ఏమైందంటే ప్రకృతిని బతకమని దీవిస్తే ఆ ప్రకృతిని మీదనే మనం ఏదో ఒక విధంగా చేయబడి ఆ ప్రకృతితోనే మనం నశించిపోతున్నాం. కానీ చిన్న ఉదాహరణ చెప్తే ఆయుర్వేద అభిమానులారా, వేసవి కాలము దాదాపుగా ఏప్రిల్, మే, జూన్, జూలై అంటే జూన్ వరకు మార్చి, ఏప్రిల్, మే, జూన్ నాలుగు నెలలు. తర్వాత వర్షాకాలం నాలుగు నెలలు, శీతాకాలం నాలుగు నెలలు. అయితే ఎప్పుడైతే ఈ వేసవికాలం సంభవిస్తుందో, ఆ సంభవించినప్పుడు ఈ యొక్క ఏది ఋతువును బట్టి దాదాపుగా ఒక రోహిణి కార్తీ ఎప్పుడైతే మొదలవుతుందో అప్పుడు వర్ష స్టా వర్షపాతం స్టార్ట్ అయినాక ఈ నేల మీద మొక్కలన్నీ చిగురించి పచ్చదనం వచ్చి మొలుస్తుంటాయి. ఆ మొక్కలు ఎప్పటి వరకు ఉంటాయి? దాదాపు ఏప్రిల్, మార్చి, మే వరకు ఉంటాయి. ఎండాకాలం వరకు కూడా కొన్ని మొండి మొండి జీవులు అయితే మొత్తం జీవితాంతం కూడా కొన్ని ఉంటాయి. కానీ ఎండకి తట్టుకోలేక చస్తాయి. ఆ మొక్కలతోనే మనిషి ఎక్కువ జీవనోపాధి కలిపేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏం చేశారంటే పక్కకు పట్టించారు. వాళ్ళు పండించిన వాటికే అమృతము, మేము పండించిన వాటికే అంటారు. ఎందుకో తెలుసా? ఇది ఏంటంటే బోడ కాకర తినే ఆ కాకరకాయ అంటారు. సైనో గార్డెన్ ఇది ఒక ఇంగ్లీష్ ఒక ఆంగ్ల పదంలో అనుకుంటూ వస్తారు. ఒక మనిషి దాదాపుగా వేసవి కాలం సంభవించింది. ఏం చేస్తారంటే ఎక్కువ శాతం పెద్ద పెద్ద చింతలు ఉండేది. ఆ చింతలు ఏం చేస్తుంది, ఆ చింతపండును ఆ చింతతోనే ఒక రెండు మూడు నెలల వరకు వేసవికాలం అయిపోయిందాక చింతపులు చేసుకొని తింటే శరీరానికి చల్లదనం వస్తుంది. ఆ యొక్క చింత చెట్టును ఉపయోగించుకునేవారు. తర్వాత అది అయిపోయినాక చింత చిగురు ఉపయోగించుకునేవారు. మళ్ళీ ఐడిసిన్కి పడ్డ వెంటనే భూమి మీద అన్ని రకాల యొక్క ఆకుకూరలు, తెల్లగలిజీరాన్ని, ఏదో ఏది పెంట కూరని, ఇంకా చాలా చాలా రకాలుగా కూరగాయలు వచ్చి స్టార్ట్ అయ్యేది. ఆ తర్వాత ఇదే తీగజాతికి సంబంధించిన ఏం వస్తుందంటే ఆటోమేటిక్గా కొన్ని వేరే చెట్లు, ఏది మన యొక్క ఎండాకాలం కాకుండా వర్షాకాలం మొదలైనాక కొన్ని తీగ జాతులు వస్తాయి. కానీ వర్షాకాలంలో చూడండి ఎంత అమూల్యం అంటే ఈ బోడ ఆ కాకరకాయ, బోడ కాకరకాయను దీనే బుడిది కుమ్మల కాకరకాయ కూడా అంటారట. మరి చిన్న చిన్న ఇది బుడగ కుమ్మలు కాకరకాయ కూడా అంటారట. ఆ ప్రాంతాన్ని బట్టి ఆయా దాన్ని బట్టి ఆ ప్రాంతాల మధ్య బోడ కాకరకాయలు అంటే నేను కూడా బోడ కాకరకాయ అంట. దీంతో ఒకటి ఏంటంటే దీనిలో అన్ని కూరగాయలు ఉన్నాయండి. దీనిలో విషయం ఏంటంటే చెట్టు దాదాపు ఐడిసిన్కి పడ్డాకనే రెండు మూడు మొలకలు వస్తాయి. ఇట్లా చిగురు వస్తుంది అండి, ఇటు చిగురు వస్తుంది. ఈ విధంగా చిగురు వస్తుంది. ఈ చిగురు వచ్చినాక ఇటు వస్తుంది ఫస్ట్. దాన్ని మొదలు ఎక్కడ ఉంటుందో తెలియదు, ఏదో చెట్ల మీద చెట్ల మీద నుంచి చిన్న పెరుక్కుంటూ పెరుక్కుంటూ పెరుక్కుంటుంది. దీన్ని మొదలు ఎప్పుడు స్టార్ట్ అయితే దీని మొలక ఒక దుంప గడ్డలాగా, లేక మన దుంప గడ్డ ఉంటుంది చూడండి, మన యొక్క కందగడ్డలాగా ఇంత గడ్డలాగా ఉండి ఫస్ట్ గింత లాట వస్తుంది. ఈ లాట పెరుక్కుంటే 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 పెరుక్కుంటా ఇది ఎప్పుడు మొదలవుతుంది? రోహిణి కార్తె అంటే జూను మధ్య వీక్ మొదలవుతుంది. అంటే జూలై ఆగస్టు ఇప్పుడు మధ్య వీక్ అంటే ఎంత రెండు నెలలు మూడు నెలలు అవుతుంది. అంటే గడ్డ నుంచి లాట వచ్చిన చిగురు వచ్చిన తర్వాత దీని యొక్క క్రాప్ దాదాపుగా ఒక నెలకు రెండు నెలలకు మొదలైద్దండి.
అవు అందుకు అంతేకాకుండా ఈ ప్రకృతి సిద్ధమైన ఇదే మన బోడకాకరకాయ మనకు ప్రశ్నార్థకం, మనకి ప్ర పరీక్ష. ఈ ప్రకృతి సిద్ధమైన యొక్క వాతావరణంతో ఇంత ఏ దీనికి ఏ స్ప్రేలు కానీ ఏ మందులు కానీ ఏమైనా వేసి రాని వలన ఏ మనం నేను తీసుకొచ్చిన నైట్ వేసినా మీరు చూసేటోళ్ళు నైట్ తీసుకొచ్చిన మందు కానీ రసాయనిక మందు కానీ ఏమన్నా సేంద్రియ ఎరువు కానీ వేసిరండి. దాని చుట్టూ ఉన్న యొక్క చెత్త చెదార లాంటి గాలితోని శ్వసించుకొని ఈ యొక్క గాలి నీరు సూర్యరశ్మితోని కిరణజన్య సంయోగక్రియ కలుపుకొని మొక్క ఇంతవరకు మొలిసి వచ్చింది. దానికి వచ్చిన కాయలు చూడండి ఎంత మృదుతత్వం కలిగి ఉంటుంది, ఎంత కోమలతత్వం కలిగి ఉంటుంది చూడండి. ఇగో ఇది దీని వచ్చి రోజు ఎవరు వచ్చి తెంపుకున్న చూడండి. ఇగో ఇది ఇది బోడకాకరకాయ, దీనే ఆ కాకరకాయ. దీనికి అనేది ఏంటంటే ప్రకృతి సిద్ధంతోని మొలిసింది మరియు ఐడిసిన్కు పడ్డ కాంచిన మొదలవుకుంటే వర్షాకాలము ఎండింగ్ వరకు ఈ యొక్క జీవనం గడుపుతూనే ఉంటుంది. దీనికి కా కాసిన పువ్వు కానీ కాయ కానీ పండు కానీ అమృతమిగా. ఎందుకు? దీని యొక్క జాతి దీని యొక్క పుట్టుకే బంగారు వన్య, దీని పూత కూడా బంగారు వన్యే. అందుకు దీన్ని తిన్నా కానీ మన జీవితం బంగారం లాగానే ఉంటుంది. ఎందుకంటే మిగతా కూరగాయలతో కానీ మిగతా పండ్ల కాయలతో పోల్చుకుంటే ఈ కూరగాయలని అనబడది. ప్రతి ఒక్కరు కూరగాయలు ఎవరో తెలిసిన వాళ్ళు ముఖ మహర్షులు ఎవరో వచ్చి ఈ దోసకాయ తింటే కూరగాయలు, టమాటా తింటే కూరగాయలు, ఇదంటే తింటే కూరగాయలు. ప్రకృతి సిద్ధమైనది. ఎవరైతే ప్రకృతి సిద్ధమైన ఒక్క పండ్లు కానీ ఫలాలు కానీ పత్రములు కనుక తీసుకుంటున్నో అతని ఆరోగ్యం వంద శాతం ఉంటుంది. ఇది సహజంగా ప్రకృతి సిద్ధమైనది. ఈ మధ్యన ఎవరు సైంటిస్టులు కొంచెం అయి ఏదో క్రాప్ తీసి బుడకాకరకాయలు పండించి స్ప్రేలు చేస్తాను. కానీ ఈ సువిశాలమైన ఒక ప్రాంతంతో, ఈ సువిశాలమైన బంగారు ఒక భూములతోని, ఈ సువిశాలమైన ఈ బంగారు వన్య యొక్క పువ్వు గల యొక్క ఈ యొక్క బోడకాకరకాయ చూడండి, నేను చెప్పిన చూడండి, చూడు పువ్వు చూడండి, బంగారు వన్యే. ఈ యొక్క వన్య గల బోడకాకరకాయలు కనుక మన శరీరంలో కనుక ప్రవేశిస్తే మన జీవితం నిజంగా బంగారమే. ఎందుకంటే నేను సాధ్యమైనంత వరకు ఈ యొక్క ఇందులో రెండు రకాలు ఉంటాయి. ఒకటి మొగజాతి బోడకాకరకాయ, ఒకటి ఆడ, ఇది ఆడజాతి. మీ ఇంతకుముందు ఫస్ట్ చూపించిన పువ్వు అది మొగజాతి. అదొక పువ్వులో చూడండి మొ మొగజాతి పువ్వు ఉంటుంది. అది ఓన్లీ పూత పూస్తుంది, మొగ్గలాగా వస్తుంది. తర్వాత ఎలాంటిది మాత్రం కూడా మనకు ఎలాంటి ఒక కాయ కానీ పిందె కానీ ఉపయోగపడదు. దానితోని ఆయుర్వేదం ఔన్నత్యమైనది. ఎలా దాని పత్రములు కానీ దాని కాండం కానీ దాని గడ్డ కానీ ఉపయోగించుకుంటే అంత ఔన్నత్యమైనది. అంతకంటే ఇంకా వంద రేట్లు కానీ వెయ్యి రేట్లు ఏదంటే ఈ యొక్క ఆడజాతికి సంబంధించిన ఈ యొక్క బోడ కాకరకాయ, ఆ కాకరకాయ ఇది ఎలా ఉపయోగించుకోవాలని ఈరోజు మన యొక్క విభాగంలో వెళ్ళిపోతున్నామండి. ఆయుర్వేద అభిమానులారా, నేను ఇంతకుముందు చెప్పిన చాలా విషయాల్లో కొన్ని ఏ విషయాలంటే పిస్టిల గురించి చెప్పిన, అర్షముల గురించి చెప్పిన, అంతేకాకుండా పీసెస్ గురించి చెప్పిన, మూలాశంకం గురించి కూడా చెప్పిన. దాన్ని పిస్టిలలాగా మన పరిగణలోకి తీసుకుంటారు. ఎక్కడైతే మన శరీరంలో దాదాపుగా ఆహారం తీసుకున్నప్పుడు, ఆహారం తీసుకున్న ఆహారము మన నోట్లో వేసుకున్నప్పుడు దంతములతోని దాని యొక్కటి ఆహారము అన్నవాహికల నుంచి ఎంతో కొంత జీర్ణమై జీర్ణాశయంలోకి చేరి జీర్ణాశయం నుంచి చిన్న పేగు నుంచి పెద్ద పేగు నుంచి పాయు మార్గంగా వెళ్ళిపోతుంది. ఎప్పుడైతే పాయు మార్గంలో మనం తీసుకునవలసిన ఆహార పదార్థాలు ఎవరిని ఇంకా మిగిలి ఉండి మిగతా వాటిని మొత్తం ఏ మాత్రం లేకుండా జల్లడింపజేసి ఆ జల్లడింపజేసి వచ్చిన పదార్థాలు కనుక అక్కడ స్టోరేజ్ లాగా జమలాగా అయ్యి ఆ పక్కకు మన యొక్క పాయు మార్గానికి పక్కకు బయటికి ఒక మొనలాగా వచ్చేదే అరిసెముళ్ళు. దాని ఒక దారి దాదాపుగా ఒక ఫిషెస్ లాగా, ఒక పిస్టిల్ లాగా, శంఖ మూల శంఖం లాగా కూడా తయారయ్యే అవకాశాలు కూడా ఉంటాయని చెప్పిన ఇది గత మోదుగు ఒక ప్రయోగంలో. అయితే ఈ ఎలా వస్తాయి అంటే ఈ వారసత్వ జబ్బులు అంటే జెనెటిక్ ప్రాబ్లంతో ఎవరిలో కానీ మన తాతగారిలో కానీ మన యొక్క అమ్మమ్మ గారిలో కానీ లేదంటే తల్లిదండ్రుల వాళ్ళు ఎవరిలో ఉన్నా కానీ అవి వస్తాయి. ఆ దానికి ఈ యొక్క బుడకాకరకాయకు సంబంధం ఏందని ఒక విభాగం చెప్పుకుంటూ పోతుంది. నేను ఫస్ట్ చెప్పుకుంటూ పోయిన ఆ విభాగంలో ఏ మొక్కకు మన శరీరంలో ఉన్న యొక్క వ్యాధులకు అంత అనుసంధానంగా ఉంటాయి. ఎందుకంటే పిస్టిల పక్కకున్న అర్షములలు కానీ ఇంకా ఏదన్నా కానీ మన శరీరంలో ఏదైనా కొత్తగా విభాగంలో పొడుచుకొని బయటికి తన్నుకొచ్చే ఉంటే చూడండి, వాటన్నిటికీ మొక్కను సప్లై చేసుకుంటే బాగా చేస్తుంది. దీనికి ఎందుకంటే ఆల్కలీట్ అంటే ఆల్కలైడ్ సంబంధించిన యొక్క దీనిలో కార్బోహైడ్రేట్స్ ఎక్కువ పదార్థాలు ఉంటాయి, ఫైబర్ ఎక్కువ ఉంటుంది. అన్నిటికంటే ప్రతిదీ చూడండి, అన్ని కూరగాయలు ఏదో ఒక విటమిన్, ఐరన్, లోపము, కాల్షియం, ప్రోటీన్ ఉంటాయి. కాల్షియం, మెగ్నీషియం ఎన్ని రకాల ప్రోటీన్స్ పదార్థాలు ఉంటాయో అన్నిటికంటే అన్ని కూరగాయల కంటే దీన్ని ఎక్కువ ఆ ప్రోటీన్స్ పదార్థాలు, అన్ని రకాల ప్రోటీన్స్ పదార్థాలు ఉంటాయి. చూడండి, ఉదాహరణ దోసకాయ ఉంది అనుకోండి, అందులో కొన్ని పదార్థాలు, కాకరకాయ అందులో కొన్ని పదార్థాలు ఉంటాయి. అన్ని కూరగాయలు కలిసి ఎన్ని ప్రోటీన్స్ పదార్థాలు, ఎన్ని ఫైబర్ పదార్థాలు ఉంటాయి, ఎన్ని ఐరన్ ఉంటుంది, ఎంత మెగ్నీషియం ఉంటుంది, అన్నిటిని ఉండవలసిన పదార్థం ఈ చిన్న ఉన్న యొక్క ఈ యొక్క బోడ కాకరకాయలు ఉంటుందండి. అందుకు దీనికి అందుకే సుతురు ఒక మాట అంటారు, ఆ అబ్బాయిగా నా మాట్లాడితే రామబాణం అంటారు. అంటే మాట అంత నిజాయితీగా ఉంటుంది, అతను మాట్లాడే వ్యక్తిత్వం ఆ విధంగా ఉండగా నా రామబాణం అంటారు. ఇది కూడా రామబాణమే. అందుకే నేను మా గురువు గారు కానీ మేము చెప్పేది ఏంటంటే ఈ రామబాణం ఎప్పటి వరకు వస్తుందంటే మనకు దాదాపుగా జూలై మధ్య వీక్ నుంచి ఆగస్టు మధ్య వీక్ వరకు, ఆగస్టు అయిపోయి సెప్టెంబర్ వరకు ఈ కాయలు కనపడతాయి. ఆ ఋతువును బట్టి, ఈ వర్షాకాలం బట్టే కనపడుతుంది. భగవంతుడు ఏం చేస్తాడు, ఆటోమేటిక్గా ఈ యొక్క కాయ తీగను కుంగి కుషిస్తాడు, చనిపోతుంది. మళ్ళీ గడ్డ మొదల వరకు ఏమైతే దాని యొక్క మొదలు చనిపోతుంది, ఆటోమేటిక్గా గడ్డ లోపల భూమిలో ఉంటుంది. మళ్ళీ కొద్దిగా రోహిణి కార్తీ పడగానే మళ్ళీ మొలకెత్తుతూ ఉంటుంది. అంత పవిత్రమైనది, అంత అమూల్యమైన శక్తివంతమైనది. అది మన శరీరం మీద ఎలాంటి వ్యాధులకు పనిచేస్తుంది. ఎప్పుడైతే మనకు మూత్ర సంబంధిత మూత్రబంధక వ్యాధులు, మన యొక్క మూలాధార చక్రంలో ఎలాంటి అయినా కానీ మలము ద్వారం కాడ కానీ మన యొక్క మూత్రం ద్వారం కాడ కానీ ఏదైనా కొవ్వు పదార్థాలు పెరిగి బయటికి వచ్చినప్పుడు, లేదంటే వేడి వల్ల మన శరీరంలో కూడా, అంతేకాకుండా ఇందులో ట్యాక్సీకి సంబంధించిన ఒక ఆమ్లతత్వాలు ఉంటాయి. మన లివర్లో ఏదైనా ఒక ఆమ్లతత్వం కోల్పోయినా, లివర్ పూర్తిగా చెడిపోయినా దాన్ని తిరిగి దాని యొక్క లివర్ను తిరిగి క్లీన్ చేసే యొక్క పదార్థం ఏదంటే ఈ యొక్క బోడగాకరకాయలండి. ఎలా దాన్ని ఉపయోగించుకోవాలి నేను చెప్పే ఏంటంటే, బోడగాకరకాయలైతే అన్నిటికీ వ్యాధి నిరోధక శక్తిని అతి ఇచ్చేది ఈ యొక్క మొక్క, దీని యొక్క కాయలు. దీని కాక ఏ వ్యాధి ఉంటుందో ఆ వ్యాధికి సంబంధించిన మొక్కలతో కలుపుకుంటూ ఇది తీసుకుంటే ఇక అమోఘం, అంత అమూల్యమైన ఒక ఔషధ గుణాలు. అయితే నేను రేపు మళ్ళీ ఒక పెద్ద వీడియోలో, ఒక వేరే వీడియోలో చెప్తాం, బోడగాకరకాయలు సేకరించి అది ఏ విధంగా చేయాలని చెప్తాం. ఈరోజు ఏంటంటే ఎవరికైతే మలము మూత్రం మలం ద్వారా కాడ కానీ మూత్రం ద్వారా కాడ కానీ ఏదైనా సుఖ సుఖరోగాలకు సుఖవ్యాధికి సంబంధించిన సమస్యలు ఉన్నా కానీ, కిడ్నీలలో రాళ్ళు ఉన్నా కానీ, కిడ్నీ క్రియాటిన్ అధికంగా ఉండి కిడ్నీ ఫెయిల్ అయ్యి ఎక్కడికక్కడి అతని శరీరం మీద ఎక్కడికక్కడి బొగ్గలు వచ్చినా కానీ అతి త్వరగా అతి తక్కువ కాలంలో తగ్గించే శక్తివంతమైనదండి ఈ బోడగాకరకాయ. అంతేకాకుండా మన శరీరంలో ఏదో ఒక ఫైబర్ పదార్థం, ఒక ఏదైనా ఒక ఐరన్ కనుక లోపించి మన శరీరం మీద ఎక్కడైతే బొడకల్లాగా వస్తుంది చూడండి, చిన్న చిన్న బొటిమల్లాగా వస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళకైతే ఈ బోడగాకరకాయలు ఏం చేయాలంటే ఆయుర్వేద మనం మంచిగా చూడండి వినండి. ఈ యొక్క సహజంగా పెరిగిన యొక్క వీటిని ఏం చేయాలి, ఒక ఐదు పది నిమిషాలు తీసుకొని చిన్న యొక్క కాకరకాయలను తీసుకొని చిన్నగా మంచి శాఖ అందుకొని దీని యొక్క పై చర్మం తీయాలి. తీసి ఎక్కడనైతే ముఖం మీద కానీ ఒంటి మీద కానీ ఒక చర్మ వ్యాధులాగా బొటివన్లాగా ఆ బొటివన్ వస్తుంది అనుకోండి, అక్కడ చిన్నగా ఇంత ముక్కలాగా చేసి ఈ విధంగా అతికించడానికి ప్రయత్నం చేయాలి. ఎంతో ఒక జిగట పదార్థం ఉంటుంది, దేని నేరుగా తీసి అతికియాలి. ఒక రెండు మూడు గంటల తర్వాత మళ్ళీ తీసేయాలి. అట్లా ఆటోమేటిక్గా మూడు రోజులు చేయండి. మన చర్మం మీద ఉన్నా కానీ ఎలాంటి బొటిమలు కూడా కరిగిపోతాయి. అంతంటే చర్మ వ్యాధులు కానీ శరీరంలో లివర్ సంబంధించిన ఏమైనా ఎలర్జీస్, మన స్కిన్ ఎలర్జీ లాంటివి ఉన్నా కానీ ఖచ్చితంగా దీన్ని పటాపంచలు చేసే శక్తివంతమైనది ఈ బోడగాకరకాయ. అయితే ఈ యొక్క బోడకాకరకాయలను కూడా ఉపయోగించుకున్న ఈ విధంగా అవుతుంది. అంతేకాకుండా ఈ బోడకాకరకాయల తీగలను కనుక సమూలంగా ఉపయోగించుకుంటే అంత అమోఘమైన ఒక శక్తివంతమైనది. అయితే నేను చెప్పేది ఏంటంటే ఎవరికైతే ఫిస్టులా, ఎవరికైతే కిడ్నీ సమస్య ఉన్నా కానీ వాళ్ళని ఏ విధంగా ఉపయోగించుకోవాలని ఈరోజు చెప్పే విషయం. ఆయుర్వేద అభిమానులారా మంచిగా వినండి. ఏదైనా ఒక బోడగాకరకాయ తీగ దొరికితే మగ బోడ కాకరకాయ చెట్టుగాంక తిరిగితే దొరికితే, అంటే పూత పూతది కానీ కాయలు పిందెలు రాకుండా ఉండేది ఆ యొక్క జాతి, అది ఒక వంతు భాగం, అంటే అది ఒక వంద గ్రాములు. ఇదే ఆడ బోడకాకరకాయ వచ్చిందనుకోండి, అంటే అంటే అదొక రెండు వందల గ్రాములు. ఇది తీగతోని సమూలంగా ఉన్నదాన్ని ఒక కిలో తీసుకోండి, ఇది ఎనిమిది వందల గ్రాములు తీసుకోండి. ఇది ఎనిమిది వందల గ్రాములు, అది రెండు వందల గ్రాములు, ఎంత అండి? వెయ్యి గ్రాములు అయింది. మంచిగా వినండి, అమూల్యమైందని చెప్పేది మంచిగా. ఎండిపోయిన కొబ్బరి తీగ, కొబ్బరి చెట్టు ఉంటుంది, కొబ్బరికాయలు కొడుతుంది దేవునికి, పై పొట్టు పచ్చదనం కాకుండా లోపలికి ఉంటుంది చూడండి. ఆ యొక్క కొబ్బరికాయ యొక్క పై చెత్తలాగా మన బూరులాగా ఉన్న యొక్క కొబ్బరికాయ యొక్క ఆ యొక్క పీసుని తీసుకోండి. ఆ పీసులో పైన జుట్టు ఉంటుంది, ఆ జుట్టు తీసుకోండి, ఒక నాలుగు ఐదు జుట్టు తీసుకోండి. అందులో ఒక భాగం అంటే ఒక వన్ వెయ్యి గ్రాములు బోడకాకరకాయ తీగ సమూలము, రెండు వందల గ్రాములు ఎండిపోయిన కొబ్బరికాయ జుట్టు పీసు రెండు వందల గ్రాములు. ఇంకా ఓపిక ఉందనుకోండి, మొక్కజొన్న బొండ ఉంటుంది చూడండి, మొక్కజొన్న చేను ఉంటుంది చూడు, ఆ మొక్కజొన్న బొండకు పైన లోపల పీసులాగా వస్తుంది, నారలాగా, సన్న నారలాగా వస్తుంది. అది ఒక వంద, అదొక రెండు వందల గ్రాములు. ఎంత అయింది ఇది? ఈ రెండు వందల గ్రాములు కొబ్బరిది రెండు వందల గ్రాములు, నాలుగు వందల గ్రాములు, ఇవి వెయ్యి గ్రాములు, పద్నాలుగు వందల గ్రాములు, పదిహేను వందల గ్రాములు తీసుకోండి. దేనికి దాన్ని తీసుకొని మంచిగా పసుపు నీళ్ళు ఇంత ఉప్పు నీళ్ళు వేసి ఒక అర్ధ గంట వరకు నానబెట్టి దేని దానికి ముక్కలు ముక్కలుగా చేసి మూడింటిని ఆ మూడింటిని ఫ్యాన్ గాలికి ఆరబెట్టండి. ఈ మూడిట్లో అదొక చిటికెడు, ఇదొక చిటికెడు, ఏది కొబ్బరి పీసు ఒక చిటికెడు, మరియు మొక్కజొన్న బొండ పీసు ఒక చిటికెడు, మూడు చిటికలు ఈ యొక్క ఏది బోడగాకరకాయ యొక్క పసరు కానీ ఇది పత్రములు కానీ కాండం బాగా తీసుకొని బాగా ఒంటి సమస్యలు శరీరంలో బాగా పిస్టులు కానీ మూత్రం పోతున్నా కానీ ఒక మోషన్స్ కాక పోతా అంటే బ్లడ్ పడుతుంది, రక్తంలాగా పడుతుంది. అలాంటి వాళ్ళు కాక ఈ యొక్క కొబ్బరి నూనెలో కాక బాగా లావున్న వాళ్ళు కొబ్బరి నూనెలో ఆయిల్ పుల్లింగ్ మందు తయారు చేసుకోవాలి. మామూలుగా ఉన్న వాళ్ళు నువ్వుల నూనెలో మన ఆయిల్ పుల్లింగ్ నూనె తయారు చేసుకొని ఉడికించుకొని దానికి తోడు మూడు దినుసులు మంచిగా నండి. ఏంటియో తెలుసా అవి? జీలకర్ర ఒక యాభై గ్రాములు, శొంఠి ఒక యాభై గ్రాములు, దాంతో మెంతులు ఒక యాభై గ్రాములు. ఈ మూడింటి మూడు యాభై గ్రాములు తీసుకొని ఇందులో కూడా కొద్దిగా ఉడికించుకొని చేస్తుంటే ఉదయం సాయంత్రం ఆయిల్ పుల్లింగ్ చేసి మిగతా ఉంటుంది చూడండి, ఎంత దాదాపు కిలోన్నర అంటే ఒక వంద గ్రాములు పోయినాక నాలుగు వందల గ్రాములు ఉంటుంది చూడ, అందులో దాదాపు ఒక వంద ఒక కిలోగ్రాముల వరకు మెత్తగా చేసి గుజ్జులాగా ఒక రోట్లో దంచి గుజ్జులాగా చేసి నడిచే వాళ్ళకు నడిచే విధంగా, నడని వాళ్ళకు వాటి ఒక పసరు అరిచేతులకు అరికాళ్ళకు చేసుకొని ఒక గంట గంటన్నర ఒక ఎండగా కూర్చుంటే అక్కిపెదలా కూర్చుంటే ఖచ్చితంగా మన శరీరంలో ఎలాంటి యొక్క మూత్రబంధక వ్యాధులు కానీ, కిడ్నీ సంబంధించిన వ్యాధులు కానీ, అర్షములు పిస్టులకు సంబంధించిన వ్యాధులు కానీ, లివర్ సంబంధించిన వాళ్ళు పటాపంచలు అయిద్దండి. ఇక మిగతా భాగం ఉంటుంది చూడండి, ఇంకా నాలుగు వందల గ్రాములు దాన్ని చూర్ణం చేసుకోండి. ఎందుకు చూర్ణం చేసుకోవాలంటే ఇది మన కంటికి కనిపించేది మూడు నెలలు, ఇక మిగతా తొమ్మిది నెలలు ఉంటాయి కదండి, ఆ తొమ్మిది నెలలకు సరిపోను కాక ఈ యొక్క చూర్ణం చేసుకొని కొబ్బరి పీసు చూర్ణము, మనకు కూడా ఈ యొక్క ఏది మొక్కజొన్న పీసు కూడా ఎప్పటికీ ఏర్పడేది, మొక్కజొన్న పీచు చూర్ణము, ఈ యొక్క బోడ కాకరకాయ యొక్క పీచు చూర్ణము తేనెలో కలుపుకొని, లేకపోతే ఒక ఆవ ఒక లయలాగా చేసుకుని ఉదయం సాయంత్రం రెండు చెంచాలు తింటంటే మన శరీరంలో ఉండవలసిన ఏ వ్యాధి అయినా పటాపంచలైద్దండి. అంటే ఫస్ట్ ఆయిల్ పుల్లింగు, తర్వాత అక్యుప్రెషర్ పద్ధతి, తర్వాత మన శరీరంలో ఏదన్నా ఒక చూర్ణంలాగా లేహలాగా తయారు చేసుకుని తింటంటే చిన్నపిల్లగాళ్ళకు వస్తుంది, చంటి పిల్లలకైతే ఇది అమోఘము. ఈ ఇంత ఓపిక లేదనుకోండి, బాగా డబ్బులు అనుకోండి, ప్రకృతి సిద్ధంగా ఈ బుడకాకరకాయలు కూడా ముక్కలు ముక్కలు కట్ చేసి వాటి చూర్ణం చేసుకుని నేను చెప్పిన ఒక కొబ్బరి పీసులో కానీ ఒక ఏది మన మొక్కజొన్న పీసులో కలుపుకొని నేను చెప్పిన ఒక మెంతులు కానీ ఇది మన ఓమ కానీ దాన్ని జీలకర్రలో కలుపుకొని తింటే, సొంటిలో కలుపుకొని తింటే, తేనెలో కలుపుకొని తింటే కొందరు పిల్లలకు డాక్టర్ చెప్తారు, ఈ పిల్లగానికి కిడ్నీ ఖరాబ్ అయింది, లేక స్టెంట్ వేయాలి, అది చేయాలంటారు. మూత్రం రాక నైట్ పగలు ఎప్పటికీ ఏడతాను చిన్నపిల్లలు. నా కేసులు అప్పుడు బాగా చూసిన, ఇప్పుడు కూడా చూస్తున్నా. ఏంది ఏంటంటే పెద్ద లకోడా చేస్తారు, సిటీ చిల్డ్రన్ స్పెషలిస్ట్ అని, కిడ్నీ స్పెషలిస్ట్ అని, హార్ట్ స్పెషలిస్ట్ మొత్తం చెప్తారు. ఏందో ఏది ఏదో బీ కాంప్లెక్స్ సిరప్ ఏదో రాస్తాడు, వాడు కొద్దిసేపు ఉన్నంతసేపు ఉంటే కాసేపు ఏడతా అంటాడు. నేను ఏం చేయలేదండి, ఈ బుడకాకరకాయలను చిన్న వాటిని తీసుకురమ్మని తీసుకొచ్చారు. మెత్తగా ఒక చిన్న దాని మీద ఏందో ఒక బ్లేడ్ వేసి చిన్న మెత్తగా తరిగారు. తరిగిన తర్వాత కొబ్బరి పీసు తెమ్మన్నా, మొలకెత్త చూడండి కొబ్బరి పీసు, ఆ మొలకెత్త దాని లోపల ఒక మొలకలాగా వస్తుంది, ఆ మొలకను తీసుకోండి. ఈ యొక్క తరిగిన ఒక ముక్కలు తీసుకోండి, కొద్దిగా తేనె తీసుకోండి, గింత మెంతులు, గింత జీలకర్ర లేక శొంఠి కలిపి ఉదయం సాయంత్రం పిల్లలకు దాపించండి, చేయండి. ఇక మూత్రం పట్టుకొని అతనికి మూత్రం పోయవలసిన ఒక భాగం పట్టుకొని ఏడుతా ఉంటారు, తల్లిదండ్రులు దాన్ని చూసి ఏడుతా ఉంటారు. అటు అబ్బాయి అమ్మాయి ఏడుతాను, ఇక్కడ తల్లిదండ్రులు ఏడిపోతూ ఉంటారు. నైట్ తెలందాక పగలు ఏం కాకుండా ఏదో యాంటీబయాటిక్ ఏదో ఇచ్చినప్పుడు కొద్ది కాలమే ప్రయోగం చేస్తారు, తర్వాత అదే ఏడుతుంటారు. ఈ చెప్పిన నేను ఒక లేహంలాగా చేసుకొని ఒక మూడు నెలలు వాడిపించండి. చిన్న పిల్లగానికి మూడు నెలలు లేక సంవత్సరం ఉన్న పిల్లగానికి దాదాపుగా ఐదారు సంవత్సరాల వరకు తిరిగి మళ్ళీ ఇంప్లిమెంటేషన్ కాదు ఆ వ్యాధి. ఎందుకంటే బోడకాకరకాయలు శక్తి అంత శక్తివంతమైనది. మన శరీరంలో మొత్తం జెనెటిక్ ప్రాబ్లం లాగా ఆ శరీరంలో ఇంకిపోయి ఉన్న వ్యాధిని బయటికి పటాపంచలు లేకుండా చేస్తుంది. అంత అమూల్యమైన శక్తివంతమైనది ఆ కాకరకాయ.
అందుకే భగవంతుడు ఆ విధంగా సృష్టించిన వీటిని కొద్ది కాలం వరకే. ప్రతి ఒక్క కూరగాయలు చూడండి, ఏం వేసినా కానీ ఎప్పుడు చూసినా కానీ కనబడుతూ కనిపిస్తూనే ఉంటాయి. కానీ ఇది కనబడదు. ఓన్లీ ఒక మూడు నెలల వరకే, నాలుగు నెలల వరకే. ఏది మనకు జూన్ మధ్య వీక్లో ఫస్ట్ వీక్లో పుడుతుంది, ఆటోమేటిక్గా అక్టోబర్ వరకు అంతమవుతుంది. అంత ప్రకృతి సిద్ధమైనది కనుకనే ఈ ప్రకృతి సిద్ధంగానే మనం ఉపయోగించుకుంటేనే మన శరీరానికి అంత అమూల్యమైన శక్తిని ఇచ్చేది. ఇలాంటి ఒక ఆయుర్వేద అనుచిత అనుచితమైన ప్రతి ఒక్కరూ మూత్రబంధక వ్యాధులు కానీ, మన శరీరంలో ఎలాంటి మలం సంబంధించిన వ్యాధులు కానీ, కొందరికి పిస్టులాగై ఆపరేషన్ చేసుకుని ఒక ఇరవై సార్లు, మూడు సార్లు, ఇరవై నాలుగు సార్లు, పది సార్లు చేసుకున్న సెట్ కాదు. లోపల కండర నుంచి బాగా వచ్చి మన యొక్క మలం పోయే ద్వారం పక్కన పలుకుంటూ వచ్చి ఆ కింద నుంచి అతనికి బ్లీడింగ్ జరుగుతుంటే కొందరి జీవితాలు నరకం నుంచి చనిపోతే బాగుండు అనిపిస్తుంది. మా దగ్గరకు వచ్చి చాలామంది బాధపడుతున్నారు. అటువంటి వాళ్ళకు నేను చెప్పినట్టుగా కొబ్బరి పీసు, మొక్కజొన్న పీసు, ఈ యొక్క మీ కాయలు దొరికిన ఈ యొక్క చెట్టు యొక్క సమూలం దొరికినా కానీ ఉపయోగించుకుంటే అంత అమూల్యమైనది. ఎప్పటికీ స్టాక్ చేసుకొని పచ్చలా చేసుకోకండి. దేనికి దానికి చూర్ణం చేసుకుని ఆ చూర్ణాన్ని ఆహారం తీసుకునేటప్పుడు అదొక రెండు చెంచాలు, అదొక రెండు చెంచాలు, అదొక రెండు చెంచాలు. ఎలా బోడకాకరకాయ సమూలం చూర్ణము ఒక కిలా, కొబ్బరి పీసుల చూర్ణము ఒక అరకిలా లేక పావు కిలా, మన యొక్క మొక్కజొన్న చూర్ణం ఏదైనా స్ప్రేలుగా తక్కువ ఉన్న చూసి కన్నుతో చూసిన పీసులు స్ప్రేలు చేసినా ఏం కాదు, ఎందుకంటే లోపల ఉంటుంది అది మొక్కజొన్న పీసు బయటికి రాదు. అలాంటి ఒక అరకిలా, ఈ రెండు ఇది కొబ్బరి పీసుది మొక్కజొన్న కలిసి రెండు కలిసి అరకిలా, ఇది ఒక కిలో, కిలోన్నర దాన్ని ఒక మూడు నెలలు చేయొచ్చండి. అదొక అర చెంచా, ఇదొక అర చెంచా, మూడు చెంచాలు కనుక ఉదయం సాయంత్రం కనుక, లేక చెంచా అర చెంచా ఉదయం సాయంత్రం ఏదన్నా ఒక మనం తీసుకునేటప్పుడు పులుపు పదార్థాలు కానీ, నీసు పదార్థాలు కానీ, ఇంకా అదే కాక మన శరీరానికి పడని పదార్థాలు కనుక మనం నిషేధిస్తే ఖచ్చితంగా ఇలాంటి యొక్క అరిశములు కానీ, ఫిస్టులు కానీ, ఫిషెస్ కానీ ఏ సమస్య ఉన్నా పటాపంచలవుతుంది. దీన్ని అందరూ ఉపయోగించుకొని ఈ యావత్ ఒక ప్రపంచ లోకంలో ఈ ఆయుర్వేదం గని ఉందని అందరూ కాపాడుకుంటూ ప్రతిదీ ప్రకృతి సిద్ధమైనదే. ఈ ప్రకృతి సిద్ధ సిద్ధమైన అమూల్యాన్ని మనం కాపాడుకుంటున్న ఆశిస్తూ మీ నుండి సెలవు తీసుకుంటూ జై ఆయుర్వేదం, జై జై ఆయుర్వేదం, జై హింద్.